హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ప్రాజెక్ట్ చీతా. ఎందుకు ఈ చీతా? ఇటీవల ఈ టాపిక్ ఎక్కువగా న్యూస్లో ఉంటుంది. మనం పరిశీలించినట్లయితే మన భారతదేశంలో పూర్తిగా ఎక్స్టెంట్ అయిపోయింది, అంటే అంతరించిపోయింది అనమాట. అది కొన్ని కారణాల వల్ల మనకి మధ్యప్రదేశ్లో చివరిసారిగా 1947-48 మధ్యకాలంలో ఒక రాజుగారి వేటాడడంతో చివరిసారిగా అంతరించిపోయింది, ఒకే ఒక చిరుతుండేది అని చెప్తారు. తర్వాత 1952 స్వతంత్రానంతరం 52లో భారత ప్రభుత్వం పూర్తిగా భారతదేశంలో చితా అనేది అంతరించిపోయిందని చెప్పి ప్రకటించడం జరిగిందనమాట. అయితే వీటిని ఎందుకు మళ్ళా భారతదేశంలో ప్రవేశపెట్టాల్సి వచ్చిందంటే ఇవి శిఖర వినియోగదారులు, అంటే మాంసాహారులు. వీటి వల్ల ఏమంటుందంటే అక్కడ పర్యావరణ సమతుల్యత అనేది జరుగుతుంది. బయోడైవర్సిటీ పరిరక్షణ, ఈ బయోడైవర్సిటీని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కనుక ఈ బయోడైవర్సిటీ పరిరక్షణలో భాగంగానే కాకుండా, ఈ పర్యావరణ పరిరక్షణలో భాగంగానే కాకుండా ఆ ప్రాంతంలో పర్యాటక అభివృద్ధిని కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం ప్రాజెక్ట్ చీతాను తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించిన విషయాలు ఏంటనేవి తెలుసుకుందాం. ఇటీవల ఎందుకు ఇది న్యూస్లోకి వచ్చిందనే అంశాన్ని కూడా మనం పరిశీలించడం ట్రై చేద్దాం. అసలు ఎప్పుడు ప్రవేశపెట్టారు, ప్రాజెక్ట్ చీతా ఎందుకు వచ్చింది అన్నది మనం గమనించినట్లయితే 1947-48 తర్వాత చివరిసారిగా అంతరించిపోయిన తర్వాత 52లో దీన్ని పూర్తిగా భారతదేశం నుండి అంతరించిపోయినట్టుగా ప్రకటించిన తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ గారు 2022 సెప్టెంబర్ 17వ తేదీన ఆయన బర్త్డే సందర్భంగా, ఆయన పుట్టినరోజు సందర్భంగా మొదటిసారిగా భారత్లో చీతాను మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. అది కూడా మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్క్ అనే ఒక పార్క్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికోసం ప్రత్యేకించి ఆఫ్రికా ఖండంలో ఉండేటువంటి ఆ ప్రాంతానికే పరిమితమైనటువంటి కొన్ని రకాల చీతాలను ఎంచుకోవడం జరిగింది. మరి ఆసియా ఖండంలో ఉన్నటువంటి చీతాలతో పోలిస్తే ఆఫ్రికా ఖండంలో ఉన్న వాటికి జీవ వైవిధ్యం అనేది ఎక్కువగా ఉండడంతో పాటు వాటిలో జన్యు వైవిధ్యత కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల ఈ జన్యు వైవిధ్యత ఏదైతే ఉందో దీనివల్ల నెక్స్ట్ వచ్చేటువంటి తరం ఏదైతే ఉందో, అంటే ఈ చీతాల్లో నెక్స్ట్ వచ్చేటువంటి తరం ఏదైతే ఉందో అవి ఆ ప్రాంతానికి త్వరగా అలవాటు పడే అవకాశం ఉంటుంది. అందుకే మనం భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆఫ్రికన్ చీతాన్ని ఎంచుకోవడం జరిగిందనమాట. ఆసియన్ చీతాలు అనేవి మనకి కంప్లీట్లీ క్రిటికలీ ఎండేంజర్డ్ స్టేటస్లో ఉండడం జరిగింది. ఇక ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటివి అయితే వర్నరబుల్ స్టేటస్లో ఉన్నాయి IUCN data ప్రకారం. ఇక మనం మొత్తం మొదటిసారి భారత్లో తీసుకొచ్చినటువంటి ఈ ప్రాజెక్ట్ చీతాలో భాగంగా ఫస్ట్ టైము నమీబియా కంట్రీ ఏదైతే ఉందో ఆఫ్రికా ఖండంలో దాని నుండి 8 తీసుకురావడం జరిగిందనమాట. ఫస్ట్ టైము 8 చీతాలని కూనో నేషనల్ పార్క్లో ప్రవేశపెట్టారనమాట. ఇది ఎప్పుడు ప్రవేశపెట్టారంటే 2022 సారీ 2022లో సెప్టెంబర్ 15 అన్నవి భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందన్నమాట. మొత్తం 8 చీతాస్ని నమీబియా నుండి తీసుకొచ్చి మధ్యప్రదేశ్లోని కునో నేషనల్ పార్క్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇక అయితే ఇటీవల వీటి పట్ల కూడా ఒక కాంట్రవర్సీ రావడం జరిగింది. ఏంటంటే ఇవి చీతాస్ ఎంత ఖర్చు పెట్టి విదేశాల నుండి తప్పించి, అంటే ఇంటర్ కాంటినెంటల్ ప్రాజెక్ట్ అనమాట. ఇది చాలా అతిపెద్దది అనమాట. ప్రపంచంలో ఫస్ట్ టైం భారత్ చేపట్టింది అనమాట ఇంటర్ కాంటినెంటల్ ప్రాజెక్ట్ ఇది. అంటే వేరే ఖండం నుండి మన భారతదేశానికి, అదే ఆసియాలో ఉన్నటువంటి మన భారతదేశానికి తీసుకురావడం జరిగిందనమాట. అక్కడ పరిస్థితులకి ఇక్కడ పరిస్థితులకి చాలా వేరియేషన్స్ ఉంటాయి కనుక ఈ పరిస్థితులను తట్టుకోవడం కోసం
ఆఫ్రికా నుండి
తీసుకురావడం జరిగింది.
ఆసియా ఆఫ్రికా దేశం.
అయితే ఈ ఆఫ్రికా జాతిని ఎందుకు ఎంచుకున్నారని ఆల్రెడీ మీకు డిస్కస్ చేసాము. అయితే ఇవి ఇక్కడికి వచ్చిన తర్వాత వీటిని ట్రాక్ చేయడం కోసం వీటికి కంఠం అదే మెడ దగ్గర ఒక రేడియో కాలర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. వీటి కారణంగా ఆ ప్రాంతంలో కొంచెం ఇన్ఫెక్షన్ సోకి కొన్ని చితాలు మరణించడం కూడా జరిగింది. వీటిపై కొంచెం విపక్షాలు అవి కూడా కాంట్రవర్సీ తీసుకురావడం జరిగింది. అయితే ఫర్దర్గా మళ్ళా సౌత్ ఆఫ్రికా నుండి మరో 12 చీతాలని మన భారతదేశంలో కూనో నేషనల్ పార్క్లోనే సెకండ్ టైం అంటే రెండవ విడతగా మనకి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. మొత్తం కలిపి 20 చీతాలుగా మారాయి అన్నమాట. మొత్తం టోటల్ 20 చీతాలు. ఇటీవల వీటి సంఖ్య వాటి పిల్లలకు అనడంతో మొత్తం 27 చీతాలుగా ఉన్నాయి. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న చీతాలు వచ్చేసరికి 27 ఉన్నాయి. మొత్తం చీతాలు వచ్చేసరికి 27 చీతాలు ఉన్నాయి మొత్తం. ఇది మధ్యప్రదేశ్ ఇటీవల మరి రెండో స్థానంగా అంటే కూనో నేషనల్ పార్క్ తర్వాత చీతాలకు రెండో స్థానంగా మళ్ళీ మధ్యప్రదేశ్లోనే మరో ప్రాంతాన్ని ఎంపిక చేయడం జరిగింది. అదే గాంధీ సాగర్ నేషనల్ పార్క్. ఈ గాంధీ సాగర్ నేషనల్ పార్క్లో కూడా మిగిలిన వాటిని ఇంట్రొడ్యూస్ చేశారన్నమాట. భారతదేశంలో ఇప్పటి వరకు ఉన్న విదేశాల నుండి తీసుకొచ్చిన చీతాలు అయితే 20 ఉన్నాయి. అవి రెండోసారి ప్రవేశపెట్టినవి గాంధీ సాగర్లో ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఇది రాజస్థాన్కి మధ్యప్రదేశ్కి బార్డర్లో ఉన్నటువంటి ప్రాంతం. ఇక నెక్స్ట్ మనం పరిశీలించినట్లయితే ఇటీవల న్యూస్లో ఉండడానికి గల కారణం నౌరదేహి. ఇక నౌరదేహి వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది ఒకటి ఉంది. అది కూడా మధ్యప్రదేశ్లోనే ఉందండి. ఇక్కడ రీసెంట్గా ఇంకొక 8 చీతాలని ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి బోట్స్వానా, నమీబియా ప్రాంతాల నుండి మరో 8 చీతాలను తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి భారత ప్రభుత్వం ఇటీవల ప్రతిపాదించిందనమాట. ఇదే విధంగా మొత్తం ఇంకొక 12 చీతాలని కూడా భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేయాలి అని భారతదేశం ప్రతిపాదించడం జరుగుతుంది. అయితే ఇది రానున్న రోజుల్లో అమల్లోకి రానుంది. ప్రస్తుతానికైతే మరొక 8 చీతాలని మనకు బోట్స్వానా, నమీబియా దేశాలను తీసుకొచ్చి నౌరదేహి వైల్డ్ లైఫ్ శాంక్చురీ కూడా ప్రవేశపెట్టాలి అని ఒక ప్రతిపాదన అయితే తీసుకురావడం జరిగింది. అందువల్ల ఇటీవల ఇది న్యూస్లో ఉంది. మొత్తం ఇప్పటి వరకు చీతాలను ఇంట్రడ్యూస్ చేయడానికి ప్రతిపాదించినవి మొత్తం ఉన్నవి మొత్తం మనం పరిశీలించినట్లయితే మొదటిది వచ్చేసరికి కూనో నేషనల్ పార్క్.
మొదటిది కూనో అయితే రెండవది గాంధీ సాగర్, మూడవది వచ్చేసరికి నౌరదేహి. మొత్తం ఈ మూడింట్లో ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుందండి. ఇక ఈ వీడియో చివర ఒక క్వశ్చన్ ఉందండి, అది తెలిసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. ఇక క్వశ్చన్ విషయానికి వచ్చేసరికి ఈ ప్రాజెక్ట్ చీతాకు సంబంధించి క్రింది వాటిలో సరికాని అంశం ఏదైనా అడుగుతున్నారు. ఫస్ట్ ఆప్షన్ ఏ, భారత ప్రభుత్వం 1952లో చీతాలు అంతరించిపోయిన జాతిగా ప్రకటించింది. ప్రాజెక్ట్ చీతాలో భాగంగా మధ్యప్రదేశ్లోని కూనో నేషనల్ పార్కులో మొదటిసారిగా చీతాలను ప్రవేశపెట్టడం జరిగింది. ప్రాజెక్ట్ చీతాలో భాగంగా కాంగో దేశం నుండి 8 చీతాలను భారత్కి తీసుకురావడం జరిగింది. ఇక ఫోర్త్ ఆప్షన్ గమనించినట్లయితే మధ్యప్రదేశ్లోని గాంధీ సాగర్ నేషనల్ పార్కు చీతాలకు రెండవ స్థానంగా మారింది అంటున్నారు. వీటిలో ఆన్సర్ ఏదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.